అలాగే ఎంతో మంది ప్రతి ఒక్కరు కూడా vastu ప్రకారం ఇల్లు కట్టుకుంటున్నారు. కట్టుకున్న తర్వాత రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉన్నారు, రకరకాల బాధలు. కానీ వీటికి పరిష్కారం లేదా? ఎందుకంటే ఒక సాధారణ మానవుడమ్మా తన ఉద్యోగం, వ్యాపారము, తన జీవితాన్ని ఒక బ్యాంకులో తాకట్టు పెడతాడు. అంటే ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు అంటే తన కష్టం మొత్తం కట్టాలి కదమ్మా. వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు కాబట్టి మనం తాకట్టు పెట్టి మనం లోన్ తెచ్చుకుంటాము. తెచ్చుకొని ఉన్న అంటే ఇంటి మీద రుణము తెచ్చుకొని ఇల్లు కట్టుకొని ఆ ఇంట్లో అనేకమైన కష్టములు అనుభవించుకుంటూ కొంతమంది అయితే ఆ ఇల్లును అమ్మేసుకోవాల్సి వస్తుంది, కొంతమంది అంటే vastu దోషాలు ఉన్నాయని చెప్పేసి పలగొట్టి ఇంకా అప్పుల మీద అప్పులు చేసుకొని లక్షల రూపాయలు, ఒకటి అనుకుంటే రెండు అవుతుందండి, రెండు అంటే ఐదు అవుతుంది. ఎందుకంటే vastu సవరణలు చేసి కూడా ఎంతో మంది బాధపడుతూ ఉంటారు. మరి వీళ్ళకి నేను పరిష్కారం ఎందుకు చూపించకూడదని నేను సుమారు తొంభై ఎనిమిది నుండి నైన్టీన్ నైన్టీ ఎయిట్లో ఆలోచన చేసి అబ్బా షిరిడి సాయి అనుగ్రహంతో ఈ ప్రతి దోషాన్ని నేను కట్టడి చేయాలని ఆ విద్యని నేర్చుకున్నాను. ఎక్కడ మూఢనమ్మకాలు దరి చేరనియను. ఎందుకంటే విద్య అనేది తన స్వ కుటుంబానికి తప్ప అది ప్రజల కోసమే అమ్మ, ఏదైనా కావచ్చు. ఎందుకు అంటే ఇప్పుడు బ్యాంకులో ఒక ఉద్యోగం ఉంటే డబ్బు అది దేనికోసం, బ్యాంకు కోసమే, అది తన సొంతం కోసం కాదు. అలాగే విద్య కూడా ప్రజల కోసమే కదా. అలాగే ఆ రోజు నేర్చుకున్న విద్య ఆ షిరిడి సాయిబాబా ఇచ్చాడమ్మా. బాబా వారు చెప్తుంటారు, నాకైతే ఎవరు నమ్మినా నమ్మకున్నా షిరిడి సాయి ఒక షిరిడిలో పరిమితం కాదమ్మా, విశ్వమంతా ఉన్నాడు. విశ్వం ఎంత ఉందో అంతా ఉన్నాడు. చూడండి అమ్మా, మనం ఏ కార్యం చేసినా ఎన్నో ఒక పెళ్లి పెట్టుకుంటాం, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ ఉంటాము. టైం ప్రకారం ముహూర్త ప్రకారం మ్యారేజ్ చేయాలనుకుంటాం. ఎంతమంది చేస్తున్నారమ్మా? మనం అనుకున్న పని మనం చేయట్లేదు. ఆయన షిరిడీలో కూర్చొని పలానా టైం హారతి అంటే వరల్డ్ వైడ్ అమ్మ, ప్రపంచవ్యాప్తంగా శాసిస్తూ ఉంటాడు షిరిడి సాయినాడు సాయినాథుడు. పన్నెండు గంటలకు హారతి అంటే చూడండి, ఎట్ ఏ టైం ప్రతి విలేజ్లో ఇవాళ బాబా గుడి ఉన్నది. కానీ ప్రపంచవ్యాప్తంగా ఒక్క టైంలో హారతి చూడండి అమ్మ, అంటే ఎంత శక్తి ఉండాలి. మనం ఒక మ్యారేజ్ చేయాలి, ఒక గృహప్రవేశం చేయాలి, ఒక శంకుస్థాపన చేయాలి, మన పనులు మన ముహూర్తానికి నిర్ణయించలేకపోతున్నాం. కానీ ఆ సాయినాథుడు శక్తి చూడండి అమ్మ, ప్రపంచవ్యాప్తంగా ఎట్ ఏ టైం హారతి ఉంటుంది, ఎట్ ఏ టైం ఒక పూజ ఉంటుంది. అందుకేనమ్మా ఆయన విశ్వమంతా ఉంటాడు. ఆయన భక్తులు ఎక్కడ ఇబ్బంది ఉంటే అక్కడ నన్ను పంపిస్తూ ఉంటాడమ్మా. కానీ ఆ భక్తులు నన్ను ఇబ్బంది పెట్టినా వాళ్ళ ఇంటికి పంపించాడు. ఎందుకంటే పవర్ గాడ్, నాది ఏం లేదు, నేను చాలా సామాన్యుణ్ణి. షిరిడి సాయిబాబా అనుగ్రహంతో ఈ హస్తవాసి అంటారు, ఒక పవర్, ఫలానా పర్సన్తో మంచి జరుగుతుంది అంతే. అది ఒక పంటి నుంచి వచ్చే మంత్రబలం కావచ్చు, ఎందుకంటే చెయ్యి బలం హస్త బలం కావచ్చు. కానీ ఎంత పెద్ద కఠిన దోషములు పీడిస్తున్నా కూడా, భయాది భయంకరమైన వాస్తు దోషములు దుష్ట శక్తులు పీడిస్తున్నా కూడా అష్ట దిగ్బంధనతో కంట్రోల్ చేస్తాను. కానీ ఇల్లుని మొత్తం పలగొట్టి డ్యామేజ్ చేసి సవరణలు ఇంతవరకు నేను చెప్పనమ్మా. ఎందుకు అంటే అలా సవరణలు చేసి ఎంతో మంది ఫలితాలు రాక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు, ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వాళ్ళకు కూడా నేను ఒకటే చెప్తాను, అష్టదిగ్బంధనతో కంట్రోల్ చేస్తాను. ఎందుకంటే అదంతా షిరిడి సాయిబాబా అనుగ్రహము, ఆయన దీవెన, ఆయన లీల అంతా. ఎందుకంటే ఆయన ఎవరితో ఏ పని చేపిస్తాడో తెలియదండి. అందుకని బాబాను నమ్మిన వాళ్ళకి ఎప్పుడూ అన్యాయం జరగదు. సాయిరామ్.
బాగా వివరించారు. ఇక రాబోయేది అమావాస్య కాబట్టి అమావాస్య అంటేనే చాలా